ఈ మధ్యన మీరు రోడ్లపై చూసినా, సిటీల్లో ఎక్కడ చూసినా Breath అనలైజర్ల ద్వారా మత్తు పానీయాలు తాగి డ్రైవ్ చేసే వాళ్ళని ఈజీగా పట్టుకోగలుగుతున్నారు. చాలామంది ఈ విధంగా డ్రైవ్ చేసేటప్పుడు ఆల్కహాల్ తాగడం వల్లే వారి వల్ల ఎంతోమంది అమాయకులు చనిపోతున్నారు. అలాంటి శ్వాసను విశ్లేషించే ఈ Breath Analyzer పోలీసులకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ Breath అనలైజర్ని ఎవరు ఎప్పుడు ఎలా కనిపెట్టారు, ఇది ఎలా పనిచేస్తుందో ఒకసారి తెలుసుకుందామా? ఈ Breath అనలైజర్ని పంతొమ్మిది వందల నలభైలో ఇండియానాలో పోలీస్ అధికారి అయిన డాక్టర్ రాబర్ట్ బ్రాకెన్స్టైన్ దీన్ని కనిపెట్టారు. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఎవరైనా వ్యక్తి మత్తు పానీయాలను తాగేటప్పుడు ఆ మత్తులోని ఆల్కహాలు ఆ వ్యక్తి యొక్క రక్తంలో కొంత భాగం కలుస్తుంది. ఆ విధంగా ఆల్కహాల్ కలిసిన రక్తం ఆ మనిషి యొక్క శరీరంలోని ఊపిరితిత్తులకు చేరుకున్నప్పుడు ఆ రక్తంలోని అణువులు ఆ వ్యక్తి వదిలే శ్వాసలో కలుస్తాయి. అందువల్లనే ఎవరైతే ఆల్కహాల్ తీసుకుంటారో ఆ వ్యక్తి నుంచి వచ్చే శ్వాసలో ఆల్కహాల్ యొక్క వాసన వస్తుంది. ఈ ఆల్కహాల్ తాగిన వ్యక్తి ఆ Breath Analyzer మిషన్ దగ్గర దాని నుండి వచ్చే సన్నని గొట్టాన్ని నోట్లో పెట్టుకొని శ్వాసను వదిలినప్పుడు ఆ Breath Analyzer మిషన్లో ఉండే ఎలక్ట్రిక్ ధ్రువం ఒకటి వ్యక్తి శ్వాసలో ఉండే మత్తు పానీయాన్ని ఆక్సీకరించి అక్కడ ఒక చర్య జరిపి ఎసిటిక్ యాసిడ్గా మారుస్తుంది. ఆ ఆమ్లంలో ఉండే అణువులు కొన్ని ఎలక్ట్రాన్లను కోల్పోవడం వల్ల పరికరంలో ఉండే విద్యుత్ వలయంలో విద్యుత్ ప్రవాహం ఉత్పన్నమవుతుంది. ఆ వలయంలో ఉండే ఆకుపచ్చ బల్బు వెలిగితే ఆ వ్యక్తి కొంచెం తాగినట్లు, అదే ఎర్ర రంగు బల్బు వెలిగితే హద్దులు మీరి ఎక్కువగా ఆల్కహాల్ తాగినట్టు నిర్ధారితమవుతుంది. కొన్ని పరికరాల్లో ఈ బల్బులు లేకుండా ఎంత మోతాదులో మత్తు తాగారనేది సంఖ్యల్లో కూడా చూపిస్తుంది. ఈ విధంగా హ్యాండీగా ఉండే ఈ Breath అనలైజర్ని ఎవరైతే ఆల్కహాల్ తాగారో పసిగట్టడానికి ఈజీగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.